ఇవాళ సచివాలయంలో గోదావరి పుష్కరాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అధికారులతో కలిసి ప్రిలిమినరీ సమావేశంలో పాల్గొంటారు. ఇప్పటికే గోదావరి పుష్కరాలపై అధికారులతో కమిటీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం శానిటేషన్, హెల్త్, మున్సిపల్ వర్క్ ఇతర అంశాలపై చర్చించనున్నారు. ఇవాళ సచివాలయంలో గోదావరి పుష్కరాలకు సంబంధించి సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అధికారులతో కలిసి ప్రిలిమినరీ సమావేశంలో పాల్గొననున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇప్పటికే గోదావరి పుష్కరాలపై అధికారులతో కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. Sanitation, health and municipal works ఇతర అంశాలపై సమీక్షించనున్నారు.